తెలంగాణ మెడికల్ కౌన్సిల్ స్వయం ప్రతిపత్తిని దెబ్బతీసేలా రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో 269 రద్దు చేయాలని ఐఎంఏ ఆధ్వర్యంలో మంచిర్యాల పట్టణంలో వైద్యులు ర్యాలీ నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా స్థానిక ఐబీ చౌరస్తా నుంచి ప్రారంభమైన ర్యాలీ బెల్లంపల్లి చౌరస్తా వరకు జరిగింది. అనంతరం ఐఎంఏ నాయకులు మాట్లాడుతూ టీజీఎంసీలో ఇప్పటికే ఉన్న సభ్యులకు అదనంగా మరో నలుగురు ఎక్స్ అఫీషియో సభ్యులను నియమిస్తూ తీసుకున్న నిర్ణయం వైద్య రంగంలో ప్రజాస్వామ్య స్ఫూర్తిని కాలరాడమే అన్నారు. రాష్ట్ర మెడికల్ కౌన్సిల్ నిర్వీర్యం చేసి టీజీఎంసీ అధికారాలను తమ గుప్పెట్లో పెట్టుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం కుట్ర చేస్తోందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో వైద్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Roll back GO 229. Save TGMC. Stop quackery. Save TGMC. Stop quackery. Roll back GO. Save TGMC. Roll back GO 229. Roll back GO 229. Roll back GO 229. Awaaz do. Awaaz do. Save TGMC. Save TGMC. Stop quackery.
రావండి.
Roll back GO 229. Save democracy. Awaaz do.
Save TGMC.
Stop quackery.
Save TGMC.
Stop quackery.
Save TGMC.
Stop quackery.
Roll back GO 2.
Awaaz do. Save TGMC. Stop quackery. Save TGMC. Stop quackery.
Roll back GO 229.
నమస్తే. ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వం జియో 229 22 డిసెంబర్ రోజున హఠాత్తున ఎలాంటి అమెండ్మెంట్ లేకుండా తీసుకురావడం జరిగింది. అయితే ఈ జియో 229లో నలుగురు ఎక్స్ అఫిషియో మెంబర్స్, దానిలో ముగ్గురు ఐఏఎస్, ఒకరు డాక్టర్ ఉండడం జరిగింది. అయితే తెలంగాణ మెడికల్ కౌన్సిల్లో 13 మంది ఎలక్టెడ్, 12 మంది నామినేటెడ్ ఆల్రెడీ ఉన్నారు. ఇది ఎలా వచ్చింది అంటే ఇంతకుముందు ఏపీ అసెంబ్లీలో తీర్మానం చేసేసి 13 ఎలక్టెడ్ 12 నామినేటెడ్ ఉండాలని నిర్ధారించినప్పటికీ ఇంతకుముందు ప్రభుత్వం ఏదైతే ఉన్నదో 6 మందితోటే, 6 మెంబర్స్ తోటే, నామినేటెడ్ మెంబర్స్ తోటి ఇంటరిమ్గా కౌన్సిల్ తోటి నడపడం జరిగినది 2020 2023 వరకు. అయితే దీన్ని మనం ఛాలెంజ్ చేస్తూ హెచ్ఆర్డిఏ హైకోర్టులో పిల్లేయడం జరిగినది. హైకోర్టు డెసిషన్ మీరు ఖచ్చితంగా ఎలక్టెడ్ మెంబర్స్ ఎక్కువ ఉండి నామినేటెడ్ మెంబర్స్ తక్కువ అంటే 13-20 13-12గా మళ్ళా ఎలక్షన్స్ కండక్ట్ చేయాలని హైకోర్టు తీర్పు ఇస్తే, హైకోర్టు తీర్పును ఛాలెంజ్ చేసుకుంటూ తెలంగాణ గవర్నమెంట్ ఏం చేసింది, సుప్రీంకోర్టులో మళ్ళా పిలేసింది. సుప్రీంకోర్టు కూడా చివాట్లు పెట్టుకుంటూ ఇది రాజ్యాంగానికి వ్యతిరేకం, ఇది డెమోక్రటిక్ ప్రాసెస్కి వ్యతిరేకం, హ్యూమన్ రైట్స్ ఉల్లంఘన అని చెప్పుకుంటూ చివాట్లు పెట్టుకుంటూ మీరు మళ్ళీ మెజారిటీ ఎలక్టెడ్ మెంబర్స్ ఉండేటట్టుగా 13-12గా ఎలక్షన్ పెట్టుకోండి అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా ఇవ్వడం జరిగినది. అయితే దీన్ని ఉల్లంఘించుతూ మన జీవో తీసుకురావడంతో మనం ఇప్పుడు ఏదైతే గత 2 సంవత్సరాలుగా తెలంగాణ మెడికల్ కౌన్సిల్ మీకు తెలిసిన విషయమే, క్వాకరీ విషయం. క్వాకరీ అని అంటే ఇంతకుముందు డాక్టర్ చెప్పినట్టు క్వాకరీకి వ్యతిరేకంగా మనం ఉద్యమిస్తున్నాం, చేస్తున్నాం అని అంటే ప్రజారోగ్యాన్ని పరిరక్షిస్తున్నామని అర్థం. సో ఇంకా ఎథికల్ యాంటీ క్వాకరీకి సంబంధించినవి కాకుండా ప్రొఫెషనల్ మిస్కండక్ట్, ఎటిక్విటీకి సంబంధించిన విషయాలల్లా ఈ డాక్టర్స్ కాని వాళ్ళు జోక్యం చేసుకోవడం వల్ల ప్రజారోగ్య పరిరక్షణే కాకుండా డెమోక్రటిక్ ప్రాసెస్ని ఉల్లంఘించడం వల్ల అవుతారు. అందుకనే మేము డాక్టర్స్ అసోసియేషన్ అందరం ముక్త కంఠంతో ఈ జీవోని వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ తీసుకోని పక్షంలో మేము ఈ ఏదైతే ఉన్నదో దీని ఉద్యమాన్ని విస్తృతం చేసేసి అవసరమైతే స్ట్రైక్ చేసేసేసి కంప్లీట్గా ప్యారలైజ్ చేసే హెల్త్ సెక్టర్ని చేయాలన్న దిశలో కూడా అడుగులేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం.